నెక్స్ట్ dhanussu rasi మూల 1 2 3 4 పాదములు, పూర్వాషాఢ 1 2 3 4 పాదములు, ఉత్తరాషాఢ 1వ పాదము. ఈ సంవత్సరం కనుక తీసుకున్నట్లయితే ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 5. ఈ సంవత్సరం అర్ధాష్టమ శని ప్రారంభమవుతా ఉంది. ఈ సంవత్సరం ఆదాయం పెరుగుతోంది. మీరు అనుకున్న రూపాయి కంటే 10 రూపాయలు సంపాదిస్తారు. స్టార్టింగ్లో కష్టమైనప్పటికీ మార్చి నుండి ఆదాయం పెరుగుతుంది. వ్యాపారాలు ప్రారంభిస్తారు, బాగా డబ్బు సంపాదిస్తారు. కుటుంబంలో ఆనందకరమైనటువంటి వాతావరణం ఉంటుంది. శుభకార్యాలు నిర్వహిస్తారు. సంతానము కోసమై డబ్బు ఖర్చు చేస్తారు, అంటే ఆనందంతో ఖర్చు చేస్తారు. భార్యాభర్తల మధ్యన అన్యోన్యత ఏర్పడుతుంది. అవివాహితులకు వివాహయోగ సూచనలు, అలాగే సంతానం లేని వారికి సంతానయోగ సూచనలు. విద్యార్థులకు విశేషించి అనుకూలంగా ఉండబోతా ఉంది. విద్యార్థులకు వీసాలు వస్తాయి. అలాగే విదేశాల్లో ఉండేవారికి ఉద్యోగాలు వస్తాయి. అలాగే వ్యాపారం బాగుంటుంది. కాకపోతే పేపర్లకు సంబంధించి డాక్యుమెంటేషన్కు సంబంధించినటువంటి సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంది. అలాగే ఉద్యోగస్తులకు సంబంధించి మరీ ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగంలో ఉండేటువంటి వారికి ఈ సంవత్సరం విశేషించి అనుకూలంగా ఉండబోతా ఉంది. మరీ ముఖ్యంగా ట్రాన్స్ఫర్స్ కానీ ప్రమోషన్స్ కానీ అనుకూలంగా ఉండబోతా ఉన్నాయి. పై అధికారుల మన్ననలు పొందుతారు. ఇంట్లో శుభకార్యాలు నిర్వహిస్తారు. వ్యాపారస్తులకు, అన్ని రంగాల వ్యాపారస్తులకు ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. కాకపోతే ఈ సంవత్సరం ఉండేటువంటి సమస్యలు కనుక తీసుకుంటే వ్యాపార రంగంలో ఉండేవారికి ట్యాక్స్ గొడవలు ఉండేటువంటి అవకాశం ఉంది. సేల్స్ ట్యాక్స్ కానీ కమర్షియల్ ట్యాక్స్ కానీ వీటి వల్ల మీరు ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి GST కానీ కమర్షియల్ ట్యాక్స్ కానీ సేల్స్ ట్యాక్స్ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి, ముందుగానే కట్టేసేయండి. రైతులకు ఈ సంవత్సరం రెండు పంటలు దిగుబడి రాబడి కలిసి వస్తుంది. అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అనుకున్న దానికంటే ఎక్కువ సంపాదిస్తారు, అప్పులు తీరుస్తారు, ఇంట్లో శుభకార్యాలను నిర్వహిస్తారు. అలాగే కళాకారులకు క్రీడాకారులకు ఈ సంవత్సరం పూర్తి స్థాయిలో అనుకూలంగా ఉండబోతా ఉంది. విదేశాల్లో ప్రోగ్రాములు నిర్వహిస్తారు, కొత్త అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. రాజకీయ నాయకులకు విశేషించి అనుకూలంగా ఉండబోతా ఉంది. సమాజంలో సంఘంలో గౌరవంతో పాటు ప్రజల్లో విపరీతమైనటువంటి సానుకూలత ఉంటుంది. మీరు పోటీ చేసినటువంటి స్థానాల్లో గెలుపు లేదా నామినేటెడ్ పదవులు ఈ సంవత్సరం అనుకూలంగా ఉండబోతా ఉన్నాయి. మరి dhanussu rasi వారికి ఉండేటువంటి ఒకే ఒక్క రెమెడీ శనివార నియమాన్ని పాటించండి. అంటే శనివారం నాడు రాత్రిపూట భోజనం చేయకుండా టిఫిన్ మాత్రమే చేస్తూ ఉండండి. అలాగే వీలైతే తిరునల్లార్ శనీశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించుకోవడం ద్వారా ఈ సంవత్సరం మీ సమస్యల నుండి గట్టెక్కుతారు. ఓం నమో వెంకటేశాయ.